బెంజమిన్ నెతన్యాహు ఇంటిపైన వేలాది రాకెట్లు, వందలాది రాకెట్లతో దాడి జరిగిందని ఆర్టీవీ ఇంకొక ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నది. నిజంగా వందలాది రాకెట్లు కాదండి, ఒక పేలుడు అనేది జరిగినది వాళ్ళ ఇంటికి దగ్గరగా. నిజంగా నెతన్యాహును చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా, హత్యాయత్నాలు జరుగుతున్నాయంటే డెఫినెట్గా జరుగుతున్నాయి. ఎందుకంటే బెంజమిన్ నెతన్యాహు అతను ఒక charismatic leader, most targeted leader అనమాట, ప్రైమ్ మినిస్టర్. అతని ఇప్పుడు ఉన్నటువంటి తీవ్రవాదులందరూ కూడా టార్గెట్ లిస్టులో ప్రథమంగా ఉన్నటువంటి వ్యక్తి. సో అతన్ని చంపేయాలని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే బాధాకరం ఏంటంటే ఈ దాడి చేసింది ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, లేకపోతే తీవ్రవాదులు కాదు, ఇక్కడ ఉన్నటువంటి లెఫ్ట్ వింగర్స్. ఈ లెఫ్ట్ వింగర్స్కి నిజంగా తలకాయ పనిచేయదండి. ఎందుకంటే ఒక దేశం కొరకు ఇంత కష్టపడి దేశాన్ని కాపాడుతున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ని చంపాలనుకోవడము చాలా దారుణము, అన్యాయము. బేసికల్గా వీళ్ళకు ఎంత కసి అంటే అంత కసి ఉంటుంది. నేను ఒక ఫ్రీమేసన్ ఒకరోజు నాకు కలిసినాడు, ఆయన ఫ్రీమేసన్ అని చెప్పుకున్నాడు. అయితే ఏంటి మీ గోల, ఏంటి మీ మీ అక్కడ ఇక్కడ మీ విజన్ ఏంటి అంటే అతను మాట్లాడినది ఏంటంటే ఎట్లాగైనా నెతన్యాహు లేకుండా చేయాలంటాడు. వీడికి ఏం పిచ్చిరా బాబు, ఇది పిచ్చి కాదు, దయ్యం బట్టి, వీళ్ళు దయ్యం బట్టి ఉంటారు. ఇది ఒక డిమానిక్ యాక్ట్, లేకపోతే డిమానిక్ స్పిరిట్, ఇల్యూమినాటి కానీ లేకపోతే ఫ్రీమేసన్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఒక దగ్గర జాయిన్ అయ్యి ఆయనను చంపేయాలి, లేకపోతే ఆయన దాడి చేయాలి, ఆయన మీద ఎట్లాగైనా అటాకులు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే నిజంగా దేవుడు ఆయనను ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ భూభాగాన్ని, దేవుడు ఏర్పరచుకున్నటువంటి భూభాగాన్ని ఆయన చేతిలో పెట్టినాడు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు అవకాశం ఇచ్చినాడు. దేవుడు ఆయనను ప్రొటెక్ట్ చేయడా? డెఫినెట్గా ప్రొటెక్ట్ చేస్తాడు. ఇరాన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ లెఫ్ట్ వింగర్స్ దయ్యం బట్టి తిరుగుతున్నటువంటి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాడు. సో ఏదేమైనా కానీ ఇక్కడ ప్రజల్లోన, అంటే అందరిలో కాదు, ఈ లెఫ్ట్ వింగర్స్లోన విద్వేషం. ఈరోజు నెతన్యాహు పోస్టర్లు పెట్టుకొని, కార్ల మీద పోస్టర్లు పెట్టుకొని, అంటే ఆయనకు రక్తం పెట్టి ఆయనని, అంటే ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ లెఫ్ట్ వింగర్స్ బేసికల్గా. అంటే మాలాంటి వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేరు? ఇరవై సంవత్సరాల నుంచి అంత కష్టపడుతున్నారు. ఈరోజు నెతన్యాహు లేకపోతే ఈ కంట్రీ పరిస్థితి వేరుగా ఉంటుంది. ఈరోజు ఒకటిన్నర సంవత్సరాలుగా ఇజ్రాయెల్ అంటే ఈ వార్లో కన్సిస్టెంట్గా ఈ వార్ చేస్తున్నా కూడా ఈరోజు Israel economy three percentage growth అయింది. అంటే ఏ దేశమైనా ఇంత వార్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఎకానమీ ఎలాగా ఉండాలి, పడిపోవాలి కదా. ఇజ్రాయెల్ ఎకానమీ ఆశ్చర్యకరంగా three point five six percentage పెరిగినది వీళ్ళ ఎకానమీ గ్రోత్ రేట్ అనేది. అంటే అది చాలా ఆశ్చర్యం కదా, వండర్ఫుల్. సో అలాగా అతను తీసుకునేటువంటి నిర్ణయాలు అలాగానే ఉంటాయి. ఇరవై సంవత్సరాల నుంచి అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అనేది, దేవుడు అతనికి ఇచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఈరోజు అతను చేస్తున్నటువంటి ఫైట్ ఈరోజు ఇక్కడున్నటువంటి వాళ్ళ కాదు, వచ్చే జనరేషన్స్ గురించి అతను చేస్తున్నాడు ఆ ఫైట్ అనేది. ఎందుకంటే ఈరోజు ఇదివరకు గాజా నుంచి కొన్ని వేల రాకెట్లు వచ్చేది, కొన్నిసార్లు మూడు వేల రాకెట్లు, నాలుగు వేల రాకెట్లు పంపేది తెల్లారి లేసేసరికి. ఈరోజు గాజా నుంచి ఒక రాకెట్ కూడా రాకుండా అయింది. ఎందుకంటే ఈరోజు గాజాలో ఏం లేదు కాబట్టి. ఒకవేళ నెతన్యాహు లేకపోతే ఈ ప్రమాదం అనేది ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలకు వీళ్ళు ఇంకా చాలా శక్తివంతమైనటువంటి రాకెట్లను తెచ్చుకునేటోళ్ళు. అలాంటిది ఈరోజు అక్కడ అక్కడ నుంచి థ్రెట్ లేకుండా అయిపోయినది. అదేవిధంగా ఇప్పుడు లెబనాన్లో కూడా ఆ థ్రెట్ను తీసేస్తున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ బార్డర్లో నార్త్ సైడ్ ఉన్నటువంటి ప్రజలు లక్ష మంది డిస్ప్లేస్డ్ అయినారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒకరోజు ప్రశాంతంగా వాళ్ళ ఇండ్లలో బ్రతకాలి కదా, వచ్చే జనరేషన్ బ్రతకాలి కదా, దానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని వీళ్ళు చంపాలనుకోవడము దానంత మూర్ఖత్వము, దానంత నిజంగా ఈవిల్ అనేది ఇంకేది ఉండదు. దేవుడు అతన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. కాకపోతే ఆయన ఇంటిపైన వేల రాకెట్లు, వందల రాకెట్లు ఏమీ పడలేదు, అన్ని దాడులు ఏం జరగలేదు. కానీ లాస్ట్ మంత్ ఒకసారి ప్రయత్నం జరిగింది, మొన్న ఒకసారి ప్రయత్నం జరిగింది. సో నేను దీన్ని ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నానంటే, నేను మాట్లాడకపోతే మళ్ళా చాలా అబద్ధాలు స్ప్రెడ్ చేస్తారు కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాను. సో ఏదేమైనా కానీ నిజంగా దేవుడు నెతన్యాహును ప్రొటెక్ట్ చేస్తాడు, చేయాలని ప్రార్థన చేయండి. Thank you so much for watching.